ఎలా అనిపించింది బ్రో సినిమా?
మంచిగా అనిపిస్తుంది, హ్యాపీ.
ఓకే,
ఫైట్లు అవన్నీ అంతా మా మంచిగా ఉన్నాయి. అంటే గవర్నమెంట్కి బట్టి ఎలా బిహేవ్ చేయాలో అర్థమవుతుంది. అంటే లంచం తినడం కానీ ఇంకేమైనా కానీ గవర్నమెంట్కి అనేది తెలుస్తుంది. అంటే ఒక పేద కుటుంబం వల్ల బాగుంది మూవీస్. ఓల్డ్ సాంగ్స్ బాగుంది మూవీ అయితే బ్లాక్ బస్టర్
మళ్ళీ అంటే Harish Shankar రవితేజ మళ్ళీ కాంబో రిపీట్ అయింది, హిట్ కాంబో.
కన్ఫర్మ్ అయిపోద్ది. బ్లాక్ బస్టర్ మూవీ అయితే బ్లాక్ బస్టర్ మూవీ. ఓకేనా, పర్లేదు. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇంకా చూడవచ్చు.
Thanks. Harish Shankar and Raviteja combo మళ్ళీ రిపీట్ అయింది అంటారా?
బాగుంది, చాలా బాగుంది.
ఓకే, ఏం నచ్చింది మీకు ఎక్కువగా?
బచ్చన్ గారి క్యారెక్టర్ని తీసుకురావడం, hair style, dialogues, Hindi songs కానీ షోలే చాలా బాగుంది
మనం డాన్సింగ్లో చూసాము Amitabh Bachchan reference and same time మళ్ళీ కనపడింది రవితేజ గారిలో.
కనపడింది. మళ్ళీ డ్యాన్స్ స్టెప్స్ కానీ చాలా బాగా చేశారు.
ఓకే, అండ్ మీ బ్యాగ్ సాంగ్ ఎలా ఉంది?
బాగున్నాయండి అన్నీ.
ఓవరాల్గా మూవీ గురించి ఏం చెప్తారు మిస్టర్ బచ్చన్?
చూడొచ్చు అందరూ, ఫ్యామిలీ బాగానే ఉంది.
నీకు ఎలా అనిపించింది అమ్మ?
Yeah okay.
Okay, ఏం నచ్చింది?
అంటే ఫైటింగ్ అయినా డైలాగ్స్ అయినా వాడు ఒక యాటిట్యూడ్ బాగుంది.
రవితేజకు మంచి హిట్ పడ్డంటేనా?
అంటే ఫస్ట్ హాఫ్ అయితే ఓకే, సెకండ్ హాఫ్.
ఎక్కువ టైం తీసుకున్నాడు అంతే. బట్ ఆ లాగ్ చేశాడు, దాంట్లో ఏం లేదు. బట్ క్యామియో రోల్ ఉంటది. అదేంటంటే ఒక స్టార్ హీరోని ఇంట్రడ్యూస్ చేస్తే ఎట్లుంటుందో స్టార్ బాయ్ సిద్ధుని దీని అమ్మ దద్దరిల్లి పోయింది, థియేటర్ దద్దరిల్లిపోయింది అనుకోండి. రేపు నుంచి ఇదేమి స్పాయిలర్ ఏం కాదు, రేపు నుంచి జనాలు యూత్ యువరాజ్ అంటారు అండి స్టార్ బాయ్ తీసేసి. అసలు ఒక చిరంజీవి కొడుకు ఇంట్రడక్షన్, బాలబాబు కొడుకు ఇంట్రడక్షన్ చూడు, ఆ రేంజ్ లెవెల్ ఇంట్రడక్షన్ ఇచ్చింది కదా హరీష్ శంకర్. అసలు సిద్ధు ఇమేజ్ మారిపోతుంది ఈ సినిమా తర్వాత. రవితేజ ఒప్పుకోవాలి ఆ విషయానికి. అసలు మంచి స్కోప్ ఇచ్చాడు సిద్ధుకి. ఇలా కెమెరాలు మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. మాస్ మహారాజా స్టెప్స్ ఎలా ఉంటాయి అలానే సేమ్ ధమాకాలు ఎలా చేశాడో సేమ్ అలానే అద్దరు కొట్టేశాడు స్టెప్స్ మాత్రం. సినిమా అయితే చాలా బాగుందండి. అంటే రైడ్ మూవీలో ఫైట్స్ కామెడీస్.
ఎలా అనిపించింది బ్రో మిస్టర్ బచ్చన్?
బాగానే ఉంది బ్రో, కానీ అక్కడక్కడ కొంచెం ల్యాక్ సీన్స్ అనేది అక్కడక్కడ ఏదో బాబు అన్నట్టుంది. బట్ రవితేజ ఫ్యాన్గా నేను చెప్తున్నాను, నాకు నచ్చింది. ఓకేనా?
సినిమాలో ప్లస్ ఏంటన్నా?
సినిమాలో ప్లస్ అంటే సాంగ్స్ ఏనండి. సాంగ్స్ హీరోని ఇచ్చే కొంచెం అక్కడక్కడ బాగుండేది. బట్ జగపతి బాబు గారి యాక్టింగ్ కూడా బాగుంది. అండ్ రవితేజ యాక్టింగ్ కూడా బాగానే ఉంది అనిపించింది. And as a genuine review చెప్తున్నాను అంతే. రవితేజ బాగానే, రవితేజ యాక్టింగ్ కానీ జగపతి బాబు యాక్టింగ్ కానీ అంతా బాగుంది. కానీ కొంచెం సీన్స్ లాగ్ అయ్యాయని అనిపిస్తుంది అంతే.
ఓకే, అంటే Harish Shankar గారు అన్నారు రిపీటెడ్ ఆడియన్స్ ఎక్కువ వస్తారు ఈ సినిమాకని.
అలా ఏం లేదు, బట్ సీన్స్ కొంచెం లాగ్ అయ్యా అన్నట్టు అనిపిస్తుంది, ఇంకేం లేదు. ఓకే.
హిట్ కాంబో రిపీట్ అయినట్టేనా?
Okay, thank.
One word లో ఏం చెప్తారు మిస్టర్ బచ్చన్ గురించి?
Okay, good.
Super. ఇంకా సాంగ్స్ కూడా సూపర్ ఉన్నాయి.
ఎలా అనిపించింది అన్న మిస్టర్ బచ్చన్ రవితేజ?
అంటే నేను మిరపకాయ చూడలేదు, కాకపోతే థియేటర్లో ఎక్స్పీరియన్స్ అప్పుడు చిన్నోడిని. ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది సినిమా. అంటే ఆయన కామెడీ టైమింగ్ అనేది మీకు తెలుసు హరీష్ శంకర్. సో మెసేజ్ డైలాగులు ఎలాగుంటాయో మీకు తెలుసు, చిన్న మెసేజే.
అన్న ఇంకొక విషయానికి వస్తే అంటే హరీష్ శంకర్ గారు అండ్ రవితేజ గారు మంచి హిట్ కాంబో రిపీట్ అయింది అనుకోవచ్చా?
ఆ సినిమా బాగానే ఉంది. మ్యాక్సిమంగా ఓవరాల్గా మీకు సినిమా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది.
ఎలా అనిపించింది మిస్టర్ బచ్చన్?
సూపర్, బ్లాక్ బస్టర్.
ఏం నచ్చింది అన్న?
పాటలు, ఎంటర్టైన్మెంట్, సినిమా మొత్తం, ఫైట్స్, హీరో లుక్స్ కానీ, డ్రెస్సింగ్ స్టైల్ కానీ, హీరో హీరోయిన్ మధ్య రొమాన్స్ కానీ, కెమిస్ట్రీ కానీ మొత్తం సూపర్.
మీకు ఎలా అనిపించింది?
ఓవరాల్ సూపర్ ఉంది మూవీ, సూపర్ అన్న.
అంటే మన రవితేజ గారి ఎనర్జీ గురించి మాట్లాడుకో అవసరం లేదు. ఎనర్జీ ఎలా అనిపించింది? ఎనర్జీ
మాస్ కమ్ బ్యాక్ అంతే.
అంటే హరీష్ శంకర్ రిపీట్ అయిందా ఆయన మార్కు?
ఖచ్చితంగా రిపీట్ అయిపోయింది అన్న. నెక్స్ట్ అన్న పవన్ కళ్యాణ్ ఉంది కదా, ఇంకా కొట్టేశాడు, మళ్ళీ కొట్టేశాడు.
అండ్ మనం చూసాం మిర్చి తర్వాత అంటే గబ్బర్ సింగ్ అనవచ్చు, మరకబాయ్ కానివచ్చు, ఆ తరహాలో ఉన్న మిస్టర్ బచ్చన్
మీకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంతే. అంతకంటే కొంచెం బెటర్గానే ఉందని చెప్పొచ్చు.
ఇప్పట్లో ఏం చెప్తారు మిస్టర్ బచ్చన్?
సూపర్ హిట్ అన్న, కమర్షియల్ హిట్.
ఎలా అనిపించింది మిస్టర్ బచ్చన్?
క్రేజీ మూవీ అన్న. రవితేజ రాక్స్, జగపతి బాబు ఇంకా దానిపైన మాస్ మాస్ మూవీ అన్న, ఎక్దమ్ క్రేజీ మూవీ.
ఏం నచ్చింది ఎక్కువగా మీకు?
ఆబ్వియస్లీ హీరో యాక్షన్ అయితే క్రేజీగా ఉంది, మొత్తం మాస్ ఫైటింగ్ యాక్షన్ మొత్తం సూపర్గా ఉంది. ఎంటర్టైనింగ్ మూవీ, బ్లాక్ బస్టర్ అవుతుంది మూవీ.
Same time Harish Shankar Raviteja combo మళ్ళీ రిపీట్ అయిందంట బ్లాక్ బస్టర్.
ఆ బ్లాక్ బస్టర్ నాకు ఆబ్వియస్ బ్లాక్ బస్టర్ చెప్పాల్సిందే ఏముంది, ఆడియన్స్ రియాక్షన్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది. దాంట్లో
అండ్ అంటే రీమేక్ సినిమా కదా, ఎక్కడన్నా కనబడిందా?
అస్సలు కనిపించలేదన్న. మిస్టర్ బచ్చన్ సూపర్ హిట్ అవుతుంది నేను చెప్తున్నా చూడండి.
ఎలివేషన్స్ ఎలా అనిపించాయి? హరీష్ శంకర్ ఎలివేషన్ బాగా ఇస్తారు కదా.
ఆ ఎలివేషన్స్ ఆల్రెడీ తెలిసిన మూవీస్ మనకు చాలా ఉన్నాయి ఎలివేషన్. దాంతో బట్టి మనకి ఇంకా మాస్ మహారాజ్ ఎలివేషన్ దానికంటే ఎక్కువ డబల్ డబల్ ఎలివేషన్ అయిపోయింది.
మళ్ళీ mass Maharaj Harish Shankar hit combo repeat అయినట్టేనా?
అంతే, repeat 100% repeat, blockbuster break అవుతుంది.
వన్ వర్డ్లో ఏం చెప్తారు మిస్టర్ బచ్చన్ గురించి?
Super hit movie, blockbuster, mass Maharaj rocks.
Mister Bachchan.
Mister Bachchan పక్కా రవితేజ హరీష్ శంకర్ మార్క్. అంటే ఫస్ట్ హాఫ్ లో కొంచెం ఎంటర్టైన్మెంట్, అంటే ఒక స్టోరీలోకి ఇంటర్వెల్ నుంచి స్టోరీ స్టార్ట్ అవుతుంది. బట్ రవితేజ హరీష్ శంకర్ నుంచి ఏ రేంజ్ మూవీ ఎక్స్పెక్ట్ చేస్తారో అదే రేంజ్ మూవీ డెలివర్ చేశారు. బట్ సాంగ్స్ కొన్ని ఉన్నాయండి, అసలు రవితేజ అసలు దుమ్ము లేపేశారు అనమాట. క్లైమాక్స్ లో తెల్లంచు నల్లొచ్చు సాంగ్ దుమ్ము లేపేశారు, థియేటర్ దద్దరిల్లిపోయింది అనుకోండి.
అంటే ధమాకా తర్వాత మరి డబల్ ధమాకా డ్యాన్స్ అంటారా?
డాన్స్ అంటే రవితేజ మూవీస్ ఆఫ్టర్ ధమాకా ఆ రేంజ్ సాంగ్స్, రెప్పల్ డప్పల్ అయిన సాంగ్ కానీ క్లైమాక్స్ సాంగ్ కానీ ఒక రొమాన్స్ సాంగ్ ఉంటుంది. అసలు అల్టిమేట్. అంటే హరీష్ శంకర్ ఎలా తీస్తాడు సాంగ్స్, ఇప్పుడు గబ్బర్ సింగ్ లో తీస్తాడు కదా కొన్ని సాంగ్స్ పిక్చరైజేషన్ సేమ్ అలానే అనిపించింది. రవితేజ కూడా అసలు ఆ ఎనర్జీ స్క్రీన్ పైన అసలు 100% కనిపించింది. హరీష్ శంకర్ నుంచి రవితేజ నుంచి మనం ఎలాంటి మూవీ ఎక్స్పెక్ట్ చేసామో అలాంటి మూవీ డెలివర్ చేశాడు. చాలా బాగుంది మూవీ.
హీరోయిన్ ఎలా అనిపించింది?
హీరోయిన్ అసలు అంటే మామూలుగా మన రొటీన్ రెగ్యులర్ సినిమాలు చూస్తాం కదా, హీరోయిన్ పర్ఫార్మెన్స్ హీరోయిన్ కి అంత స్కోప్ ఉండదు అనమాట. ఈ మూవీలో నేను హిందీలో రైట్ కూడా చూశాను, బట్ అందులో హీరోయిన్ అంటే ఇంత డ్రామా లేదు. యాక్చువల్గా మెయిన్ ఎమోషన్ అలా ఏం లేదండి. అంటే అది బ్యాక్ డ్రాప్ అదే కదండి. ఇప్పుడు సెల్ ఫోన్స్ ఏమన్నా మూవీలో అది మామూలుగా రోన్ ఫోన్స్ ఉంటాయి కదా, ఆ ఫోన్స్ యూజ్ చేసి మొత్తం అంతా ఆ 90s లో ఎలా ఉంటుందో అలానే తీసాడు. పికప్ కూడా కామియో రోల్ ఉందండి. అది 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 ఎక్స్ట్రా సోషల్ యాడ్ అవుతాయి ఖచ్చితంగా. అసలు ఫ్లాప్ సినిమాలో flop, first of all cinema flop కాదు, సినిమా చాలా బాగుంది. లాగనేం లేదు అంటే చెప్పడానికి.
స్టోరీ వైజ్ చూసుకుంటే కొంచెం సమ్వాట్ రొటీన్ స్టోరీ, అంటే IT inspector దీనికి రిలేటెడ్ ఉంటుంది. బట్ ఏంటంటే సెకండ్ హాఫ్లో కొంచెం సమ్వాట్ రొటీన్ అనిపించినా సరే ఓవరాల్గా సినిమా చూసుకుంటే అయితే సాటిస్ఫైడ్ భయ్యా. అంటే లైక్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే రవితేజ గారికి కంబ్యాక్ సినిమానే చెప్పొచ్చు. ఎందుకనంటే హైలైట్స్ చెప్తే సినిమా అయితే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది, కామెడీ ఉంది, అండ్ హీరోయిన్ చాలా బాగా యాక్టింగ్ చేసింది. అండ్ that ఇంకొకటి ఏంటంటే రవితేజ గారి ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ బాగుంది. సో ఫస్ట్ హాఫ్ చాలా ఎనర్జీ అంటే ఎంటర్టైన్మెంట్గా ఉంది. సెకండ్ హాఫ్ ఓకే, మరి ఓ సూపర్ చెప్పలేదు, ఓకే చాలా బాగుంది.
సిద్ధు జొన్నలగడ్డ వచ్చిన తర్వాత హై వచ్చిందంట.
అది ఎందుకు భయ్యా ఇప్పుడు కామెడీస్ మొత్తం మీరే చూస్తుంటారు కదా, మళ్ళీ వచ్చింది మళ్ళీ మీరే లీక్ చేస్తే ఎలా ఉంటుంది ఆడియన్స్కి?
వన్ వర్డ్లో ఏం చెప్తారు మూవీ గురించి?
వన్ వర్డ్లో అయితే సినిమా హిట్టే బ్రో, హిట్ అంటే Harish Shankar he created his mark. ఎందుకనంటే మేజర్ డైలాగ్స్ చాలా బాగా రాశాడు. సో ఆ సెకండ్ హాఫ్ ఇంకా కొంచెం బాగుంటే బాగుండేదేమో అనిపించింది. సినిమా అయితే ఓవరాల్గా చాలా ఓకే, చూడొచ్చు. మంచి ఎనర్జెటిక్ ఒక మంచి హిట్ సినిమానే అనుకుంటున్నాను నేను.
Thank you.